Hello friends, welcome to my channel. ఈరోజు పైనకి వచ్చాము. మార్నింగ్ వాటర్ పోసేసాము. అయితే ఇప్పుడు ఏంటంటే చూసారు కదా, మనం మొన్న రీసెంట్గా వేసిన విత్తనాలు అనేవి ఎలా మొలకలు వచ్చాయో చాలా. ఇందులో చూడండి, ఈ కుండీలో వచ్చేసి ఇదైతే పాలకూర, ఇక్కడ సైడ్కి బీట్రూట్ వేసాను నేను. ఇది వచ్చేసి టమాటా. ఇవి కొంచెం హైట్ అయిన తర్వాత నేను సపరేట్గా కుండీలోకి షిఫ్ట్ చేస్తాను. చూసారు కదా ఇందులో ఎన్ని ఉన్నాయో టమాటా. ఇది వచ్చేసి రోజ్ చెట్టుకు చూసారు కదా ఎన్ని మొగ్గలు అయ్యాయో. మనము ఫెర్టిలైజర్స్ మంచిగా ఇస్తుంటే, అంటే ఫెర్టిలైజర్ అంటే ఏం లేదు, నేను ఎక్కువగా ఇచ్చేది అంటే బియ్యం కడిగిన వాటర్, ఇంకా పప్పు కడిగిన వాటర్ అయితే రెగ్యులర్గా డైలీ ఇస్తుంటాను. ఈరోజైతే మన గార్డెన్లో చూసారు కదా బెండకాయ ఫ్లవరింగ్ వచ్చేసింది. మనకి డైలీ ఫ్లవరింగ్స్ అవుతాయి. అండ్ ఇంకా ఏంటంటే మనకి డైలీ ఒక ఫోర్ డేస్కి ఫైవ్ డేస్కి ఒకసారి ఖచ్చితంగా ఒక మనము చిన్న హార్వెస్టింగ్ అయితే తీస్తున్నాం బెండకాయల నుంచి. ఒక ఫైవ్ సిక్స్ సెవెన్ అలా బెండకాయలు అనేవి మనం హార్వెస్టింగ్ చేస్తున్నాను. కొన్నే పెట్టాను నేను బెండకాయ చెట్లు, అయినా ఒక చెట్టుకే మనకి ఒక టూ త్రీ బెండకాయలు అనేవి ఎవ్రీ ఫైవ్ డేస్కి అనేది వస్తూనే ఉంటాయి. ఇప్పుడు ఇది ఫ్లవరింగ్ అయింది కదా ఆల్రెడీ, ఇక్కడ చూసారు కదా మొన్న ఫ్లవరింగ్ అయింది బెండకాయ. ఇంకా టూ త్రీ డేస్లో ఇది కూడా పెద్దగా అయిపోతుంది. ఇది చూసారా, నిన్న మొన్న చాలా చిన్నగా ఉండే, ఎంత పెద్దగా అయిందో. అట్లా మనకి ఇది ఇది వచ్చేసరికి ఇది పెద్దగా అయిపోతుంది. అట్లా మనకి ఇట్లా హార్వెస్టింగ్స్ అనేవి అవు అవుతూనే ఉంటాయి అన్నమాట బెండకాయకి. అండ్ ఇంకొకటి ఏంటంటే మనము తోట తోటకూర కూడా పెట్టుకున్నాము. తోటకూర చాలా తొందరగా వస్తుంది. మనం ఇంకొంచెం పెద్ద స్టేజ్లో ఉన్నప్పుడు హార్వెస్ట్ చేసుకోవచ్చు, కొంచెం ఇంకొంచెం పెద్దగా అవుతుంది. ఇందులో కూడా టమాటా విత్తనాలు చాలా వేసాను, మొలకలు అయ్యాయి. మనకి ఇక్కడ ఇది ఉంది చూడండి, ఇప్పుడు ఇది ఈల్డింగ్ వచ్చిన తర్వాత ఒక టూ త్రీ ఈల్డింగ్స్కి టూ త్రీ సారి రెండు మూడు సార్లు టమాటాలు వచ్చేయిన తర్వాత ఆటోమేటిక్గా టమాటా చెట్టు ఎండిపోతుంది అనమాట. సో అప్పుడు మనకి ఏంటంటే ఈ మొలకలు అనేవి అవి హైట్గా పెరిగి అప్పుడు ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతాయి కదా. సో మనం ఏంటంటే వెంట వెంటనే ఇలా టమాటా విత్తనాలు వేసుకుంటూ ఉంటే మనకి ఇలాంటి మొలకలు ఉన్నాయనుకోండి, మనకి ఈల్డింగ్ అయిపోయిన వెంటనే అవి ఫ్లవరింగ్ అనేవి స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నాయి. ఈ ఫ్లవరింగ్ అయిన తర్వాత నాకు తెలిసి ఒక వన్ వీక్లో మనకి టమాటాలు, వన్ వీక్ కూడా కాదు, ఒక ఫ్లవర్ స్టార్ట్ అయ్యి ఫ్లవర్ పోతే చాలు మనకి టమాటా అనేది కనిపిస్తుంది, చిన్నగా స్టార్ట్ అయిపోతాయి. ఇందులో వచ్చేసి నేను మిర్చి విత్తనాలు వేసాను. ఇది చూసారు కదా, ఇంకొంచెం హైట్ అయిన తర్వాత దీన్ని కూడా నేను ఇందులో ఒకటి పెడతాను, ఇంకా రెండు తీసి సపరేట్గా వేరే వేరే దానిలో పెట్టేస్తాను. బబ్లీ ఏం చేస్తున్నావు? వద్దు వద్దు, జరుగు జరుగు, వద్దు వద్దని చెప్పినా నేను, నీకు దెబ్బలు పడతాయి చూడు. మా పాప ఏంటంటే పువ్వులు కనిపిస్తే చాలు దాన్ని ఎప్పుడెప్పుడు తెంపుదామా అని అంటారు అనమాట మీకు. నాకేమో చెట్టు మీద ఉంటేనే అందంగా అనిపిస్తుంది. ఆమె ఏంటంటే ఆ పువ్వుతో ఆడుకుంటుంది అనమాట. కొన్ని వాటర్లో వేసి అది అది ఫ్లోటింగ్ అవుతుంటే ఆమెకి ఇష్టం. కోపం వచ్చింది ఆమెకి, అలిగింది నా మీద. నేను మొన్ననే క్లీనింగ్ చేశాను కుండీలన్నీ. చాలా మొన్న వర్షానికి అయితే చాలా ఘోరంగా గడ్డి పెరిగిందనమాట. అలా పెరిగేసరికి ఇందులో ఉన్న మొక్కలే కనిపిస్తలే, గడ్డే కనిపించింది మొత్తం. ఇప్పుడైతే మంచిగా క్లీనింగ్ అయిపోయింది, బాగా బాగా అనిపిస్తుంది. సో ఇప్పుడు ఇవి కొంచెం మొలకలు పెరిగినాక ఒక టూ త్రీ డేస్లో నేను ఈ ఖాళీ కుండీల అన్నిటిలోకి టమాటా షిఫ్ట్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ రోజుకైతే ఇది వీడియో. ఇస్తాను ఇస్తాను ఒక్క నిమిషం, అయిపోయింది వీడియో, బాయ్ చెప్తా. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు సపోర్ట్ చేయబట్టి నేను ఇప్పుడిప్పుడు మంచిగా ఇంప్రూవ్ అవుతున్నాను. Okay, thank you friends. Okay, bye.